Mobile కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షలు విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, RDO John ఎర్విన్లు కలిసి ఈరోజు దర్శి నియోజకవర్గం దొనకొండలోని విమానాశ్రయమును చేరుకొని అక్కడ నెలకొన్న పరిస్థితులను పరిశీలించారు. విమానాశ్రయమును ప్రభుత్వం అభివృద్ధి చేసేందుకు సన్నాహాలు చేస్తుండగా అందులో భాగంగా వీరు విమానాశ్రయమును పరిశీలించడం జరిగింది. దర్శి నియోజకవర్గంలోని దొనకొండలో విమానాశ్రయమును అభివృద్ధి చేయటంతో పాటుగా దొనకొండను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు, అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించేందుకు తన వంతు కృషి చేయటం జరుగుతుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో వీరి వెంట పలువురు అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.